చూపిస్తా ఇప్పుడు సార్ నేను చెప్తానా ప్రతి చూపిస్తా నేను ఇప్పుడు కోలఫరం కట్టుకొని సంవత్సరం అవుతుంది ఇప్పుడు ఈ వచ్చే జూన్ నెల నుండి జూలై నెలలా జూన్ ను మే నెల ప్రతిసారి వర్షం పంట పేల కరెంట్ పోతాదు వర్షం పోద మంగళపంటీపీ బంద్ చేస్తాను ఇక ఊళ్ళకి ఇస్తాను ఈ లైన్ బంద్ చేస్తాను ఊళ్ళకి బంద్ చేస్తాను ఇక్కడనే ఉన్నా నేను బీడియో అది మొత్తం కూడా నేను ఇప్పుడు ఇలా రచ్చరచ కాకపోతే ఏమన్నా చూడు నువ్వు ఆ లైన్ ఎందుకు ఊహ అవుతుంది ఆ లైన్ దేని కొరకు బంద్ అవుతుంది ఆ లైన్ ఎక్కడ డిఫాల్ట్ ఉన్నది ఎక్కడ డిఫాల్ట్ ఉందని చెప్పాలి అది నువ్వు ఎన్ని రోజులు అవుతుంది ఆ డిఫాల్ట్ ఒక నెల చూస్తావు పది రోజులు తోడు రోజుతో నెల నెల ప్రతిసారి సార్ వాన వచ్చినప్పుడు ఆ కదా వాన వచ్చినప్పుడు ఆ కదా నిన్న కట్టా సార్ నిన్న నిన్న కట్టినా ఫోన్ పే తోటి కట్టాలంటే ఐదు వేల ఒక్క ఎనభై ఒక్క రూపాయలు కట్టి నిన్న నిన్న జూన్ నెల మీ బిల్ అంతా ఫ్యాన్ తిరుగుతాను అవి ఇవి ఏమైనా డ్యూ ఉన్నానా ఏమైనా కడదలేనా వచ్చినప్పుడు అలా కోటి బిల్లులు ఇస్తలేవా వాళ్ళకు సార్ మాకు ఫార్మాలిటీ ప్రకారం మాకు కోడెత్తాంటే ఎందుకు సార్ ఇట్లా చేస్తారు రాసే దేని గురించి మీరు పెట్టుకోగల పాంట మేము పెట్టుకో పోతాం కదా ఈ మూడు లక్షల డెబ్బై వేలు కట్టే ఇంకో లక్షల అర కడితే నరేంద్ర మోడీ ఇచ్చేది దానికి కదా ఇంకా నువ్వే నవర్ బెయితానా బెయితానా అంటే నైట్ నైట్ చిక్స్ దిగినప్పుడు మేము ఎంత ఆయన అవుతాను వన్ డే చిక్స్ వేసిపోయినాయి వన్ డే చిక్స్ కంప్లీట్ நைவ்ல சூப்பிஎன்டா குடுத்தீருக்கு வீடியோ கட்ட போதும் மெட்ரா அரே நீ எர்ப்பிஸ்வன் குமார் அண்ணன் குமாரா நீ லக்ஷன் பார்க்காப்லமே இண்டி ரவண்ணா இஜயா அஜயிவா மாட்டே மாட்ட பிரதிசாரிதே கதா பிரதிசாரே கதா